దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు ఒక స్పెషల్గా హెల్తీగా ఉండే చపాతీ చూపిస్తున్నాను. దానికోసం కావాల్సిన వస్తువులు ఫస్ట్ ఒక బౌల్ తీసుకుంటున్నాను. జొన్నలు తీసుకున్నాను. జొన్న రొట్టె అందరికీ చేయరాదు కదా, అందుకనే ఇట్లా కొన్ని ఐటమ్స్ కలిపి హెల్తీగా చేసుకుందాము. జొన్నలు ఒకటి వచ్చేసి ఒక కేజీ తీసుకున్నాను. అలాగే గోధుమలు కూడా తీసుకుందాము. గోధుమలు కూడా ఒక కేజీ తీసుకుందాము. ఇదండి జొన్నలు తీసుకున్నాను. అవి కూడా పచ్చ జొన్నలు తీసుకున్నాను. అలాగే కేజీ గోధుమలు తీసుకున్నాను. ఇప్పుడు మనము సజ్జలు తీసుకుంటున్నాను. ఇవి సజ్జలండి. ఇవి తెల్లవి, ఇట్లా తెల్లగా ఉంటాయి. ఇవి ఇందులో చాలా డస్ట్ ఉంటుంది. మనం ఎంత సూపర్ మార్కెట్లో తీసుకొచ్చినా కూడా చాలా డస్ట్ అనేది ఉంటుంది. ఇది కూడా ఒక కేజీ అనేది తీసుకున్నాం. జొన్నలు తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు, పచ్చ జొన్నలైనా తీసుకోవచ్చు. మనకి తెల్ల జొన్నల కన్నా పచ్చ జొన్నలలో ఇట్లా షుగర్కి కానీ దేనికి కానీ చాలా మంచిదని పచ్చ జొన్నలు వాడమని అంటారు. నేను రాగులు కూడా తీసుకుంటున్నాను. అట్లాగే ఇవి కాబూలీ శనగలు అంటారు చూడండి, అవి తీసుకుంటున్నాను. రాగులు వచ్చేసి ఎక్కువ తీసుకోవట్లేదు, హాఫ్ కేజీయే తీసుకుంటున్నాను. అంటే ఈ గ్లాస్తోని రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. ఇవి సరిపోతాయి మనకి. రొట్టె, సజ్జ రొట్టె ఇవన్నీ చేయడం రాని వాళ్ళకు కూడా ఇలా చేస్తే ఏంటంటే తాల్చుకుంటే వచ్చేసిద్ది అన్నట్టు. అలా అని ఇలా హెల్తీగా. ఇప్పుడు కాబూలీ శనగలు తీసుకుంటున్నాను కదా, ఈ కాబూలీ శనగలు వచ్చేసి పావు కిలో తీసుకుంటాం. మనము అవసరమైతే రాజ్మా కానీ లేదు అంటే మామూలు శనగలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మార్చి వేస్తూ ఉంటాను అన్నట్టు. ఇలా ఇవన్నిటిని కలిపి మనము మిల్లులో ఆడిస్తే చపాతీ అనేది చాలా బాగా వస్తుంది, చాలా హెల్తీ. ఎట్ ఏ టైం మన శరీరానికి అన్నీ కూడా పోషక విలువలు అందుతాయి. ఈ multi green chapati ఎలా చేయాలో మీకు చూపిస్తాను.
హాయ్, బాగున్నామ్మా.
బాగున్నారా?
ఏం చేస్ ఏం చేస్తున్నావు?
కూర్చోండి. చల్లగా ఉన్నది కదా అని ఇక రొట్టె చేద్దామా ఉప్మా చేసుకుందామా అని చూస్తున్నా.
ఓకే. ఉమ్,
ఇక కూర అయితే మాత్రము పప్పు చేస్తున్నా, దోసకాయ పప్పు చేస్తున్నా.
ఓకే. రొట్టె చేద్దాం, బాగుంటుంది.
సరే ఆంటీ, చేసి చూపిస్తారా నాకు?
చేస్తా. ఎన్ని, నాలుగా ఐదా?
ఒక ఆరు రొట్టెలు చేద్దాము. అది చిన్న పావు కదా, ఆరు పోసేస్తారా?
ఉమ్, ఆ,
పోయినరి. ఇవి మల్టీ గ్రీన్. మరి మీరు చేత్తో చేస్తారా కోలతో చేస్తారా?
ఇంకా చేతితో చేస్తామ్మా.
సరే ఆంటీ, మీకు నచ్చినట్టు చేయండి.
ఆరు రొట్టెలు
ఆరు రొట్టెలు
సరిపోతుంది.
సరిపోద్దా?
రొట్టెలు చేద్దాం కొంచెం.
సరే, వేడి నీళ్ళు పెట్టినా చల్లీళ్ళతో చేస్తా, కలుపుతారా మరి?
వేడి వేడి నీళ్ళు వేడి నీళ్ళతో కలిపితే రొట్టె జర సాగుతుంది, మంచిగా వస్తుంది.
ఓకే అండి, చాలు.
చాలా మీరు తిన్నాక
అసలు మామూలుగా మేము ఉప్పు ఏమి వేసుకోం కానీ మీరు మీరు ఎట్లా చేస్తారో అట్లా చేయండి.
ఎందుకంటే రొట్టె జర మంచిగా వస్తుంది. గోరెచ్చగా నీళ్ళు ఎక్కువ పోస్తే రొట్టె పగిలిపోతుంది. కొంచెం వాటర్ చన్నీళ్ళు పోసిన.
చల్లీళ్ళు పెట్టిండ్రా? ఆహా, నీళ్ళు ఎక్కువ మసలు పెట్టినా?
వెక్క వేడైంది కదా, ఇప్పుడు కొంచెం లైట్గా
సరే సరే స్పూన్ ఏనా ఆంటీ, చేత్తో కలుపుతారా?
చేతితో కలుపుతాను నేను, ఏం కాదు. ఈ రొట్టె ఇప్పుడు స్మూత్గా నున్నగా వస్తుంది. కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకుంటే లూజ్ కాదు పిండి,
కొలత ఏమన్నా ఉంటుందా ఆంటీ?
ఏముండదు. మనం ఇట్లా కలుపుకుంటే చేయికి తెలిసిపోతుంది. అంత లూజ్ చేసుకుంటే కొట్టి కొడుతుంటే ఇచ్చుకుపోతుంది. కొంచెం మళ్ళీ పోస్తున్నా.
కొంతమంది నీళ్లు వేడి చేసే నీళ్ళల్లోనే పిండేస్తారు కదా.
అది రొట్టె మంచిగా ఉండదు, పచ్చి పచ్చిగా అవుతుంది, కడక్ కాలదు రొట్టె. ఇట్లయితే మనం ఎంత సేపు మసాజ్ చేసినాం అనుకో అంత ముద్దుగా రొట్టె సాగుకుంటూ వస్తుంది.
ఓకే, గట్టిగా కావాలంటే గట్టిగా, మెత్తగా కావాలంటే మెత్తగా, రెండు రకాలుగా చేయొచ్చు అంటావు.
రెండు రకాలు చేయవచ్చు. సద్దపిండి అయితే సల్లీలు చేసి చేసుకోవచ్చు. ఇది జొన్న రొట్టెలు కాబట్టి కొంచెం వేడి నీళ్ళు గోరువెచ్చగా వేసుకొని
ఇది ఒక జొన్నలే కదా ఆంటీ, జొన్నలు, సజ్జలు, రాగులు అన్నీ కలిపిన.
అన్ని కలిపితేనే మరి రొట్టె సాగుతుంది, మంచి గోధుమ పిండి లెక్క వస్తుంది నైస్గా.
ఓకే, నేను మామూలుగా జొన్న రొట్టెకైతే వేడి నీళ్ళు పోసి కలుపుతా, వేడివేడి బాగా మసలబెట్టి కలిపి చేత్తోనే తడతాను అన్నట్టు. ఇంకా మీరు ఎట్లా చేస్తారో అని అన్నీ కాగబెట్టి ఇస్తున్నా మీకు. మీరు ఎట్లా చేస్తే అట్లా చేయండి.
ఎక్కువ ఎక్కువ వేడి నీళ్ళు పోసినా కూడా రొట్టెకు మన కలపరాదు. ఇట్లా అయినా అనుకో, ఇప్పుడు మైదా మన పూరి పిండి ఎట్లా విసురుతాం అట్లా విసుకుంటే ఇట్లా అన్నాం అనుకో
ఓహో, అట్లా మెదగ విసుకాలనా?
మంచిగా.
ఈ పొడిపిండి తట్టడానికా ఇంత పడుతుందా?
ఏం పట్టదు, కొంచెం చేతి కొద్దిగా పెట్టిన.
సరే. ఇక మా ఇంటి ఆయనకేమో గట్టిగా కడక్ కడక్ కావాలా మా సార్కి, నాకేమో జర మెత్తగా కావాలా. అట్లా రెండు చేయండి, ఇట్లా రెండు చేయండి.
సరే, ఈ కడకు కొన్ని, మెత్తయి కొన్ని. ఆరు రొట్టెలలో మూడు మెత్తయి, మూడు కడక్.
సరే. ఏవి తెల్లారే వరకు ఉంటాయి? కడకుంటాయా మెత్తగుంటాయా?
కడకలంటే సాయంత్రం దాకా జర కడకు అంత ఉండవు, మెత్తగా అయిపోతాయి. అప్పటికప్పుడు తింటే కడకు ఉంటాయి.
ఓకే, కడక్ కావాలంటే
కాలవాలి, ఎక్కువ శాతం కాలవాలి.
కాల్సుల్లోనే ఉంటుంది అంటారు, శేషుల్లో ఏం లేదు.
ఊక తిప్పేసుకుంటా ఉంటే కడక్ అవుతాయి అవి కూడా. ఎందుకంటే ఇలా మీరు అది పోసిరు కదా పిండి.
జొన్న రొట్టె అయితే చేసినాక జరసేపు సన్న సెగ మీద లేకపోతే బందేసి రొట్టె పెంక మీదనే ఉంచుతా, అప్పుడు జర కడక ఎక్కువ అవుతుంది అన్నట్టు. ఇదేమో నేను నేను చేస్తే ఎంత చేసినా మెత్తగానే ఉంటుంది.
తిప్పేసుకుంటూ ఉండాలి. తిప్పేసుకుంటే రెండు దిక్కులు కాలుతుంది కదా, అప్పుడు కడక్ అయిపోతుంది.
అయితే ఇప్పుడు మీరు ఏ పెంక మీద చేస్తానంటారు? నాన్ స్టిక్ మీద చేస్తారా, ఈ ఇనుప పెంక మీద?
ఇనుప ఇనుపదైతే మంచిగా వస్తుంది.
ఇనుపది పెట్టిరానా? ఇప్పుడు పెట్టనా, కొద్దిసేపు అయినాక పెట్టనా?
వద్దు వద్దు, వెంబటే పెడతాను నేనే.
ఎంబటే పెడతారా? మరి
అప్పటికప్పుడు ఇప్పుడు పెడితే వేడై కాలిపోతుంది రొట్టె.
అంటే మరి ఇనుప పెంక మందం ఉంది పెంక, మరి చాలాసేపు కాగుతుంది కదా, పెట్టనా?
మనం పెట్టు పెట్టు మరి. మందం ఉంటే కొంచెం పెట్టు,
సరే, సిమ్లో పెట్టొస్తా. ముద్దలు కూడా ముందే చేసుకుంటారా?
పలసగుంటే ముందే చేసుకుంటా. ఆరు ఆరు చేతి కొద్ది పిండి.
ఓకే, సరే, ఆరైనా ఐదైనా జర పెద్దగానే చేయలేదు కదా.
పెంక పెద్దగా ఉందా?
రాత్రే చేసిన మామూలు చపాతీ చేసి ఉంటిని.
ఇప్పుడు పెంక కూడా ఇంత ఉందా?
పెద్దగా ఉంది, అంత ఉంది.
మరి అట్లయితే ఇక పెద్దగానే చేస్తా.
పెద్దగానే చేయండి, అందుకే అంటున్నా.
ఏమో పెంకు చిన్నగా ఉందేమని నేను కొంచెం చిన్నగా చేస్తున్నా.
పెంక పెద్దగానే ఉంది, పీట పెద్దగానే ఉంది. మీకు ఎన్ని వీలైతే అన్ని చేయండి, చిన్నగా పెద్దగా.
ఏం మంచిగానే అవుతుంది.
అని మనం తినేదైనా మనం చుంచి తినేదేనా
అంతే, వేరే వాళ్ళకైతే షాప్ పెడతలేం కదా, మన ఇంట్లోకి ఇష్టం.
ఆగంతే.
మనం ఎంతైనా నైస్గా చేసుకోవాలంటే మీరిద్దరికి చాలు.
ఇక గ్యాస్ ఎట్లాగో పెడుతున్నాం కదా, అదేదో పెద్దగా చేస్తే ఆరు మరి మట్ర మంచిగా సమానంగా చేసి పెట్టిండ్రు. పెంక పెట్టొస్తా, అడికే పోదామా?
ఇంకా అక్కడికే పోవాలి, పొయ్యి దగ్గరికి. అలా ఈ నుంచి ఎత్తుకుపోతావా?
నేను కలుస్తుంది అనుకున్నా కానీ మీరే కలుస్తారా?
సరే, కాల్చండి కాల్చండి.
సరే, మేము ఫస్ట్ నుంచి మళ్ళీ చూస్తాము.
అదే
ఇది వేసేసి వస్తాను.
ఇదేం కాదు, వేడి నీళ్ళు గోరెచ్చగా పోసినాం కదా, ఈ రొట్టె అంచులు పలగదు. ఎంతసేపు కొడితే అంత ఎడల్పు వస్తుంటుంది.
ఓకే.
ఇంకా జరసేపు మసాజ్ చేసేది ఉండే పిండి, కానీ టైం లేదు.
ఆహా, మసాజ్ చాలాసేపు చేస్తే మంచిగా వస్తాయా?
సాగుతుంది, మన గోధుమ పిండిలాగా వస్తుంది.
ఓకే, జరసేపు ఉంచొచ్చా పది పదిహేను నిమిషాలు దానికి పక్కకు పెట్టి వెంటనే చేసుకోవాలనా?
ఇదా వెంటనే చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఆరిపోయి ఇరిగిపోతుంది.
ఓకే.
అట్లా గోధుమ గోధుమ రొట్టెలు అయితే ఉంచవచ్చు,
ఆ గోధుమ రొట్టెలు అయితే ఒక అర్ధగంట దానికి రెస్ట్ ఇస్తా.
ఒక దగ్గర పెట్టుకుని తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇది ఆగదు కదా, ఇది ఆరిపోయి మళ్ళీ ఇట్లా చేతులు ఎత్తుకున్నప్పుడు ఇరిగిపోతుంది.
ఓకే సరే, ఇప్పుడు ఇది అయిపోయినట్టేనా?
తీసుకెళ్ళి అయిపోయింది అయిపోయింది.
ఇంకా కొద్దిసేపు కొడతావా?
కొంచెం అంచులు మందం ఉంది, సరి చేస్తాను. పొడి పిండి చల్లుకొని కొంచెం ఇట్లా పూరిలాగా ఎడల్పు చేసుకొని ఇంకా అట్లా
చేయండి. ఓకే, కుడి చేతితో తట్టుకుంటే ఎడమ చేతితోని ఏలుతోని అంటుండ్రు పగుళ్ళు బలక్కుండా.
గుండ్రగా వస్తుంది, గుండ్రగా వస్తుంది అంచు.
ఓకే,
లేకుంటే ఎక్కువ తక్కువ వచ్చి రొట్టె సరిగా కనిపించదు.
అంత మంచిగా కాలలేదు, మీరే రాండ్రు ఒకసారి. నాకు అంత మంచిగా కాలినట్టు అనిపించట్లే.
వస్తుంది.
ఒకటి మీరు కాల్సి చూపిద్దరు రాండ్రు. అల్లుడేనా?
వెంటనే చల్లుకొని ఇట్లా అనుకుంటే అర్ర ఓ నీ పెంకు చల్లగుండా
ఓకే బేబీ అని చెప్తుండ్రా?
ఆమెకి అట్లే నవ్విస్తా మేడం కూడా.
అంతే, అది నా మాట వింటది అన్నట్టు. మా మేడని కాలువ రాలేదా అంటావని అది ఉరికింది.
అదే అదే ఇది మంచిగా అప్పటికి ఒక ఇటుక పెళ్ళేసి మంచిగా రుద్దేసేయి. ఇది నున్నగా.
ఈ అంచులన్నీ ఇటుక పెళ్ళేసి రుద్దితే ఇక జరదు, అది కదలదు అంటారు.
మళ్ళీ ఆడికి పోతా నేను.
ఇన్నే పెట్టుర్రు, నేను తీసుకొస్తా తీయండిగా.
సరే సరే.
ఆడికి ఇడికి ఏం తిరుగుతారు? ఓకే, ఇట్లా పక్క పక్కకైతేనేమో నచ్చినట్టు చేసుకోవచ్చు.
ఈరోజు
దాన్ని రుద్దాలి, నా రుద్దుతా తీయండి అప్పటిదాకా నాన్ స్టిక్.
కాలినాక జర నీళ్ళు చల్లు, నేనే చల్లుతాలే. ఇది దోశలది కదా,
ఆ దోశలకనే తెచ్చినా కానీ నేను దాని మీదనే వేసుకుంటా, నాకు ఇనుప దాని మీదనే మంచిగా అనిపిస్తాయి.
అది నున్నగా చెయ్యి మంచిగా, అదే బాగా వస్తుంది.
రుచికి రుచి కనిపిస్తుంది, ఇక ఆరోగ్యం ఆరోగ్యం అని అదే చేస్తా. ఇక ఇదేమో ఉండాల ఫ్యాషన్, ఇక అందరికి ఉంది, మనకు లేకపోతే మంచిగా ఉండదని తెచ్చుకున్నా. ఇక మర్రేసిన నీళ్లు చల్లినావుగా, మర్రేసిన మంచిగా వస్తుంది.
మాట్లాడు.
ఇక ఆంటీ ఓకేనా? రెండు వైపులా తిప్పిన ఇట్లా చేత్తోనే ఇంకా కాలనిమంటారా?
కొంచెం అంచులు కాలని, అంచులు ఇక్కడి నుంచి
ఇక్కడ నుంచి అంటే మధ్యలోకి అందాం.
అయ్యో చేతితోటే కాలుస్తాను నేను.
ఉబ్బుతుంది కదా,
ఇది ఉబ్బుతుంది, ఇంకా తీసేసుకో.
ఓకే పర్ఫెక్ట్గా కాలింది. టోటల్గా రొట్టెలు అయితే ఇట్లా అయ్యాయి. సాఫ్ట్గా ఎంత మంచిగా చేశారు. ఇట్లా గట్టిగా కావాలంటే శబ్దం వినబడుతుంది కదా, కడక్ ఇట్లా. ఇప్పుడు నేనైతే సాఫ్ట్గా ఉన్నది తీసుకుంటున్నాను. చూడండి పూరిలాగా బాగా పొంగింది చక్కగా. దీన్ని ఇప్పుడు దోసకాయ పప్పు చేశానన్నా కదా, దోసకాయ పప్పుతోని కొంచెం, టమాటా చట్నీతోని కొంచెం ఇలా తోని తిందాము. చాలా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.